హాయ్ అందరికీ. మరి సండే స్పెషల్ నేనైతే నా స్టైల్లో చేపల పులుసు చేద్దాం అనుకుంటున్నాను. చేపలు అయితే పెద్ద పెద్ద ముక్కలు తీసుకొచ్చారు. అవి అయితే ఎలాంటి గిన్నెలు వేసుకుని చక్కగా ఉప్పు కారం సరిపడగా వేసుకుని కలిపి పక్కన పెట్టుకోవాలి. అలాగే రెండు ఉల్లిపాయలు రెండు టమాటాలు కూడా కోసుకుని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేసిన తర్వాత నాలుగు పచ్చిమిర్చి కూడా చీరుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి పెద్ద అలాంటి గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి సరిపడగా. వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ టమాటా కూడా ఆయిల్ వేడెక్కింది, అందులో వేసేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ టమాటా పచ్చిమిర్చి చీరుకుని పక్కన పెట్టుకున్నాం కదా అది కూడా అవి కూడా వేసుకోవాలి. బాగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడైతే కలిపి పక్కన పెట్టుకున్న చేప ముక్కలు వేసుకుని విడవకుండా కొంచెం సేపు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వాటర్ ఎక్కువ పోయకూడదు, కొంచెం వాటర్ మాత్రమే వేయాలి. ఎందుకంటే చింతపండు ఆల్రెడీ నానబెట్టుకుని పక్కన పెట్టుకుని రసం తీసేసాను. ఆ రసం అయితే పైన పోసేసుకుంటే చక్కగా రెండు కలిపి ఉడికిపోతుందండి. చేపల పులుసు అయితే చాలా బాగుంటుంది ఇలాగ చేసుకుంటే. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. లవం మొగ్గలు, దాల్చిన చెక్క, గసగసాలు, ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి ఇవి అయితే అన్నీ ప్రిపేర్ చేసుకుని మిక్సీలో వేసేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత చేపల పులుసు అయితే మరి ఉడికిపోతుందండి. మసాలా కూడా వేసేసుకున్న తర్వాత చక్కగా ఉడికిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. మరి నేను చేసిన నా స్టైల్లో ఈ చేపల పులుసు మీకు నచ్చిందా? మీకు నచ్చితే మరి వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా చేపల పులుసు ఎలాగుందో మంచి మంచి కామెంట్స్ అయితే పెట్టండి. మరి మరొక వీడియోతో కలుద్దాం. అందరికీ బాయ్ అండి.